నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, m4telugunews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 9666650226 మరియు 9014163335.
అన్ని రాజకీయ పార్టీలు ప్రజలకు సేవ చేసామా లేదు, ఏదైనా ఒక మంచి డెవలప్మెంట్ తీసుకొచ్చాం అనే ఆలోచనలతో పని లేకుండా ప్రతివాడు కూడా ప్రజలను పట్టించుకున్నటువంటి వాడు, ప్రజలకు ఏమీ చేయనటువంటి రాజకీయ పార్టీలు కూడా ఈరోజు సిగ్గు లేకుండా ప్రజలను మరలా ఓటు అడగడానికి వస్తున్నారు. దురదృష్టవశాత్తు ప్రజలు భయాందోళనలతో బ్రతుకుతున్నారు. ప్రశ్నించేటటువంటి పరిస్థితుల్లో ఎవరు ఉండడం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీతో పొత్తులు పెట్టుకొని ఈ రాష్ట్రానికి ఎంతో అన్యాయం చేసినటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తులు పెట్టుకొని ప్రజల ముందుకి రావడానికి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ ఈరోజు సిద్ధపడిందంటే ప్రజలంటే భయభక్తులు లేవు, ప్రజలంటే గౌరవం లేదు. రోజు ఖచ్చితంగా ఈ ఎన్నికలు పొరపాటున నరేంద్ర మోడీ మరలా తిరిగి ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి వంట గ్యాస్ సిలిండర్ 2000 రూపాయలు అయిపోతుంది. 2000 రూపాయలు దోచుకుంటారు, దొరికిన కాడికి దోచుకుంటారు, అన్ని ధరలు పెంచేస్తారు, అడిగేవాడు లేడు. మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ మెంబర్ ఎవడైనా చట్టసభలో ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ కోసం కానీ ప్రజల కోసం కానీ మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? అసలు ఈ 5 ఏళ్ళు ఈ రాష్ట్రం కోసం ఏం చేశాం, ఏ అభివృద్ధి చేశాం, కేంద్రం నుంచి ఏం తెచ్చాం, రావాల్సినటువంటి కనీసం మనకి హక్కులైనా మీరు ప్రశ్నించేటటువంటి స్థితిలో లేరు. ఇంత బలహీనతలతోని, ఇంత సన్నాసుల్లాగా, దద్దమ్మల్లాగా ఈరోజు చట్టసభల్లో మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈరోజు సిగ్గు లేకుండా, మీకు సిగ్గు లేదలాగా ప్రజలను భయపెడుతున్నారు. ఖచ్చితంగా ఒక తిరుగుబాటు అనేది ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టేటటువంటి రోజులు వస్తాయి. ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే ఈ తరం భయపడచ్చు, వచ్చే తరం ఖచ్చితంగా మిమ్మల్ని చెప్పు దెబ్బలు కొట్టేటటువంటి తరం ముందుంది. అందుకని ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మోసం ఎన్నాడో చేయలేమని రాజకీయ నాయకులు, ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ రాజకీయ పార్టీలు, వ్యాపార రాజకీయ పార్టీలు గుర్తెరగాలి. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ ఉద్యమ పార్టీ. ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజా అవసరాల కోసం నిరంతరం ప్రతి నిమిషం కూడా ప్రజల కోసం, ఈ సమాజం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి రాజకీయ పార్టీ. ఈ రాజమండ్రిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడైనా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓటు అడిగేటటువంటి అర్హత ఉంది. ప్రజలను మేము ఒకటే అడుగుతున్నాం, ఖరీదైన ప్రచారాలకు మోసపోవద్దు. ఈ రాజమండ్రిలో ఏం చేశారో తెలియదు, చాలామంది చాలా ఆటోలు తిరుగుతున్నాయి, ఆశ్చర్యం వేస్తుంది. ఈ రాజమండ్రిని మున్సిపాలిటీగా తీర్చిదిద్దాం, కార్పొరేషన్గా తీర్చిదిద్దాం, లేదు రైల్వే స్టేషన్ అంటున్నారు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్ అంటున్నాడు. నాకు 54 ఏళ్ళు, నేను పుట్టి పెరిగిన కాడి నుంచి ఈ రాజమండ్రిలో రైల్వే స్టేషన్ ఉంది. ఈ రాజమండ్రిలో మున్సిపల్ కార్పొరేషను మున్సిపాలిటీగా మున్సిపల్ కార్పొరేషన్గా అయింది. ఏమీ చేయకుండా మీరు సిగ్గు లేకుండా మీ ప్రచారాలు సాగించుకుంటున్నారు. ఈ రాజమండ్రికి ఏం చేసావు? ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసావు. ఎయిర్పోర్ట్ని ఏమైనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశారా? నువ్వు రాజకీయాల్లో రాకముందే ఈ రాజమండ్రికి ఎయిర్పోర్ట్ ఉంది. అసలు నువ్వు రాజకీయాల్లో ఓనామాలు దిద్దుకోకముందే ఈ రాజమండ్రికి రైల్వే స్టేషన్ ఉంది. ఏం చేశారు మీరు చెప్పడానికి? ఇక చెప్పుకోవడానికి కంబాల చెరువు పార్క్ అంటారు. కంబాల చెరువు పార్క్ దోపిడీ, ప్రజలు వినోదం ముసుగులో అరాచకం చేస్తున్నారు. మీరు రాజమండ్రికి ఏమీ చేయలేదు, ఏదో చేసామని చెప్పి మీ సిగ్గులేని ప్రచారాన్ని రాజమండ్రి ప్రజల్లోకి అలాగే వీధుల్లోకి తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రశ్నించేటటువంటి మనిషి ఏదో ప్రాంతంలో ఉంటాడు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తితో ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీయడానికి రాజమండ్రిలో ఏదో ఒక మూల ఖచ్చితంగా తిరుగుబాటు పుడుతుంది. అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజయంగా మేము భావిస్తాం. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజయంతోనే ఈ రాజమండ్రిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అలాగే మెరుగైనటువంటి భద్రత కలిగినటువంటి ఒక నగరం, ఆదర్శవంతమైనటువంటి నగరం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాజమండ్రిలో ప్రతి ఓటరు కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రాజమండ్రిలో ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. ఇది స్థానిక పార్టీ, స్థానిక నాయకుడు. అందుకని వలస వచ్చినటువంటి పురంధేశ్వరను ఇతర ఈ తెలుగుదేశం వైసీపీ పార్టీలను మనం గెలిపించుకుంటే మనకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుద్ది, మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదని భావించి ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీ యొక్క వాక్చాతుర్యాన్ని, మీ యొక్క ఆ లక్ష్యాన్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని వెచ్చించి ఈ సమాజాన్ని కాపాడండి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయండి. అలాగే మీ బిడ్డల భవిష్యత్తుకి మీకు ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భరోసాగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.